కానీ ఈ రోజు ప్రభుత్వం వాళ్ళ ధర్మాన్ని, మరి అదేవిధంగా వాళ్ళ బాధ్యతను విస్మరించడం వల్లనే ఈ రోజు ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాకు ఈ సమస్యలు ఉన్నాయి, అడగండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈ రోజు లగచర్ల ఇష్యూ అని, మరి అదేవిధంగా అనేక రకమైన సమస్యల పైన మరి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంది కాబట్టి దాన్ని మరి భరించలేనటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఏమైతే హామీలు ఉన్నాయో, చెప్పినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ప్రజలకు వీళ్ళంతా కూడా ఇంకా ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారన్న ఒక ఆలోచనతో మరి వారిని కట్టడి చేయాలన్న ఆలోచనతో ఈ విధంగా అక్రమ అరెస్టు చేయడం జరుగుతుంది. ఈరోజు పోలీస్ కూడా నేను వారికి డిమాండ్ చేస్తా ఉన్నాను, వారికి చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఏంటంటే మీరు మరి న్యాయం ధర్మం చూడండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే మరి న్యాయం అంటే కేసు వాళ్ళకి సంబంధించినటువంటి తప్పు లేకున్నా కూడా.